వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట డెబ్బై ఎనిమిది గజాలు వన్ సెవెంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ త్రీ బెడ్రూమ్ హౌస్ చాలా మంది త్రీ బెడ్రూమ్ హౌస్ ఈస్ట్ ఫేస్ అడుగుతున్నారు కదా సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీస్తున్నాయి ఇల్లు దీంట్లో చక్కగా ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ అండి ఇవి పెద్ద రోడ్స్ చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి దీంట్లో గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు వన్ సెవెంటీ ఎయిట్ స్క్వేర్యాడ్స్ ఈస్ట్ ఫేస్ హౌస్ మీకు పూర్తి ఇల్లు చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ ఉన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కాస్ట్ ఇల్లు మీరు చూజ్ చేసుకోండి ఈ డివైస్ తోటి ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను సింపుల్గా రోడ్డు నుంచి కారు పైకి వచ్చేస్తుంది చాలా కన్వీనియంట్గా ఎక్కేస్తుంది కారు మొత్తం గ్రానైటే ఇచ్చారు పార్కింగ్ పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే ఈ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సం కూడా ఫాల్ సీలింగ్ అండి విత్ లైట్స్ పెట్టేశారు ఈ లైట్స్ బ్లింక్ అవుతున్నాయి అది వీడియోలో మాత్రమే బ్లింక్ అవుతాయి అవి పార్కింగ్ సైజ్ ఒకసారి చూద్దామా పార్కింగ్ సైజ్ చూసి రిమైనింగ్ చెక్ చేద్దామా ఫిఫ్టీన్ పాయింట్ నైన్ త్రీ ఫైవ్ అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ నైన్ సిక్స్ ఫైవ్ సో ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వస్తుంది ఈ ఏరియాలో బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సప్ వచ్చేసి సో ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది పైకి వెళ్ళారు స్టెప్స్ స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు స్టీల్ రైలింగ్ కూడా ఫినిష్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇల్లు పెయింటింగ్స్తో సహా ఫినిష్ చేశారంటే సింగిల్ కోట్ ఆఫ్ పెయింటింగ్ అయిపోయింది సో ఇది చూడండి ఇక్కడ టైల్స్ ఇచ్చారు ఫ్రంట్ ఎలివేషన్ అండ్ మెయిన్ డోర్ వచ్చినప్పుడు టేక్వుడ్ ఒరిజినల్ టేక్వుడ్ డోర్ ఇది మెయిన్ డోర్ ఒరిజినల్ టేక్ డోరు నార్త్ ఏరియా సో నార్త్ ఏరియాలో ఈ ఏరియాలో మీకు చుట్టూ తగ్గ్రనేట చెప్పాను కదా సో ఫ్రంట్లోనే నచ్చి చేస్తున్నాను ఫస్ట్లోనే ఈ ఏరియాలో నార్త్ ఏరియాలో వాషింగ్ రూమ్ కూడా ఇచ్చారు చిన్న వాష్రూమ్ అంటే ఎప్పుడైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు బయట వాళ్లకు ఇబ్బంది లేకుండా ఉండడానికి మనకు కూడా ఎప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఒక వాష్రూమ్ లాంటి చేశారు చుట్టుపక్కల మాక్సిమం హౌసెస్ ఉన్నాయండి మాక్సిమం పీపుల్ ఆర్ లివింగ్ యువర్ చాలా మంది ఉంటున్నారు సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ఫుడ్ ఒరిజినల్ టేక్ఫుడ్ డోర్ ఇది ఈ లైట్స్ బ్లింక్ అయ్యేవి లోపల పేద బ్లింక్ అవ్వవు చూడండి సో ఇది చూడండి లోపల మొత్తం టైల్స్ ఏ వేశారు కంప్లీట్ టైల్స్ వెట్టిఫైడ్ టైల్స్ ఈ డోర్ వచ్చినప్పుడు కార్వింగ్ విత్ కార్వింగ్ చేశారు మెయిన్ డోర్ డబల్ డోర్ ఇచ్చారు మెయిన్ డోర్ యూపీవీసీ విండో ఇది యూపీవీసీ విండో స్టాండ్ పై చాలా రోజులు వస్తుంది వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది అనే ఉద్దేశంతో యూపీవీసీ విండో ఇచ్చారు చూడండి లైట్స్ ఇప్పుడు బ్లింక్ అవ్వట్లేదు సో వీడియోలో బ్లింక్ అవుతుంది ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు కిప్స్ బోర్డ్ ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ పెట్టేశారు ఫాల్ సీలింగ్ సో ఈ ఏరియా టీవీ ఏరియా ఇచ్చారండి ఈ ఏరియా టీవీ ఏరియా ఈ టీవీ ఏరియాకి లైట్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఒకసారి చూపిస్తాను మీకు చూడండి కూడా సో ఈ ఏరియా టీవీ ఏరియా విత్ షెల్ఫ్స్ టీవీ ఏరియా విత్ షెల్ఫ్స్ ఇచ్చేసారు సో పూజారూమ్ సఫిషియెంట్ పూజారూమ్ సో పూజారూమ్ చూపించే ముందు మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను పార్కింగ్ ఏరియా చూపించాను కదా ఇందాక మీకు ట్వంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ డబల్ జీరో ఎట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ వన్ ఫైవ్ జీరో ఇది మెయిన్ హాల్ అండి మెయిన్ హాల్లో ఇక్కడ ఈ ఏరియాలో పూజలు వచ్చేసింది నీట్గా అట్ ద సేమ్ టైం డివైడ్ ఆఫ్ ద డైనింగ్ డైనింగ్ చూడండి డైనింగ్ సుఫాప్గా డివైడ్ చేశారు సో సఫిషియంట్ డైనింగ్ ట్రిబుల్ బెడ్రూమ్లో మంచి డైనింగ్ కూడా వచ్చింది సఫిషియంట్ డైనింగ్ వచ్చింది టెన్ పాయింట్ సిక్స్ ఫోర్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైం ఎయిట్ పాయింట్ వన్ సిక్స్ ఫైవ్ ఇక్కడ వాష్ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు యూపీపీసీ విండోస్ చాలా పెద్ద పెద్దవి ఇచ్చారండి ఎందుకంటే వెంటిలేషన్ ఈ మధ్యకాలంలో చాలా బాగా వెంటిలేషన్ కావాలంటారు అందరూ అందుకని యూపీబిసి విండోస్ చాలా పెద్దవి ఇస్తున్నారు ఇది కిచెన్ చూడండి చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు టెన్ పాయింట్ వన్ డబల్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైం చూడండి ఇక్కడ వాష్ వాష్ స్టీల్ అండ్ మాడ్యులర్ కిచెన్ మొత్తం షెల్ఫ్స్ చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్ లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి పైన సజ్జలా కూడా ఇచ్చారు అండ్ లైటింగ్స్ బ్రహ్మాండం ఉన్నాయండి ఇక్కడ టైల్స్ చూడండి సో ఈ ఏరియాలో పవర్ పాయింట్స్ ఇచ్చారు ప్లగ్ పాయింట్స్ అండ్ యూపీబిసి విండో వెంటిలేషన్ ఇక్కడ చూడండి ఇక్కడ మనకు వచ్చినప్పటికి ఈ వాటర్ ప్యూరిఫైర్ కి అండ్ ఎగ్జాస్టర్ పాయింట్ కి పవర్ పాయింట్ ఫోర్ మార్కర్ స్టవ్ పెట్టుకునే పెద్దదైన గ్రాడేజ్ స్టోర్ ఈ ఏరియా నుంచి డోర్ ఇచ్చారు అంటే వాష్ ఏరియా వాష్ ఏరియా ఈ ఏరియా నుంచి బయటకు వెళ్ళవచ్చు ఈ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు సో ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వచ్చింది ఈ సైడ్లో కూడా ఒక వాష్ ఏరియా వచ్చింది ఇక్కడ గిన్నెలు అవి క్లీన్ చేసుకునేటట్టుగా పెట్టారు ఓకే డైనింగ్ అయిపోయింది కిచెన్ అయిపోయింది అట్ ద సేమ్ టైం ఇప్పుడు నేను త్రీ బెడ్రూమ్స్ చూపిస్తాను సో టీవీ ఏరియా చూపించేసాను యూపీవీసీ విండో సో ఇప్పుడు నేను చూపించేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఆర్ఎల్స్ గెస్ట్ బెడ్రూమ్ అనుకోండి సో ఇది ఫాల్ సీలింగ్ డిజైన్స్ తో సహా బ్రహ్మాండం చేశారు సో ఇక్కడ మనకి టెన్ పాయింట్ వన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ వన్ త్రీ ఫైవ్ పాయింట్ వన్ టెన్ పాయింట్ వన్ ఇక్కడ చూడండి వుడ్ వర్క్ చేయించుకోవడానికి పైన చిన్న లోరు ఫ్లాగ్ కూడా వచ్చింది సో ఫాల్ సీలింగ్ లైట్స్ ఆల్రెడీ పెట్టేశారు కలర్స్ చూజ్ చేసే బిల్డర్ చూజ్ చేసిన కలర్స్ వండర్ఫుల్ గా ఉన్నాయండి సో కామన్ వాష్రూమ్ ఈ వాష్రూమ్ వచ్చినట్టు వెస్టర్న్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది ఈ ఏరియాలో అట్ ద సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో సిక్స్ బై నైన్ వాట్ వేసుకోవచ్చు అంటారు నేను ఒకసారి మీకు డైమెన్షన్స్ చూస్తే సిక్స్ బై నైన్ వాట్ వస్తుందా రాలేదా అనే సంగతి మీకు కూడా అర్థమవుతుంది ఫిఫ్టీన్ పాయింట్ జీరో ఫోర్ జీరో అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ ఫోర్ జీరో ఫైవ్ సో యూపీబిసి విండో ఇక్కడ ఇచ్చారు ఏసీ పాయింట్ ఇక్కడ ఇచ్చేసారు ఫాల్ సీలింగ్ లైట్స్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఇంకో టీవీ ఏరియా ఇచ్చారు సపరేట్ టీవీ ఏరియా కూడా ఇచ్చారు సో మాస్టర్ బెడ్రూమ్ లో మాత్రం అండ్ చూడండి ఇక్కడ స్పేస్ పేర్ గా వచ్చింది గుడ్ వర్క్ చేయించుకోవడానికి వచ్చేసాయి త్రీ బెడ్రూమ్ హౌస్ ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అండి ఇది సో మీరు ఏ బ్యాంక్ అయినా లోన్కి వెళ్ళిపోవచ్చు అట్ ద సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇది బెస్ట్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ ఒకటి కామన్ వాష్రూమ్ వచ్చింది ఒకటి బయట వాష్రూమ్ వచ్చింది వాష్రూమ్ లో కామన్ గా గీజర్ పాయింట్స్ వాష్రూమ్స్ లో చూడండి మీకు టైల్స్ వండర్ఫుల్ గా వచ్చేసాయి సూపర్ టైల్స్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫస్ట్ చూసింది గెస్ట్ బెడ్రూమ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాస్ట్ మా దీంట్లో కూడా ఐ మీన్ టు సే గెస్ట్ బెడ్రూమ్ లో కూడా సిక్స్ బై సిక్స్ కాస్ట్ వేసుకోవచ్చు టెన్ పాయింట్ ఫైవ్ వన్ ఫైవ్ వన్ సెకండ్ అండి టెన్ పాయింట్ ఫైవ్ ఫోర్ జీరో సో చిల్డ్రన్స్ బిల్డ్రన్ సైజెస్ దీంట్లో మళ్ళీ యూపీబిసి విండో వచ్చింది వుడ్ వర్క్ చేయించి కూడా షెల్ప్స్ ఇచ్చేసారు సో చాలా షెల్ప్స్ వచ్చేసాయి పాలసీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రానరీ వచ్చేసాయి లుకింగ్ వైజ్ చాలా బాగున్నాయి అండి పాలసీలింగ్ డిజైన్స్ ఈ బిల్డర్ చాలా బాగా చేశారు పాలసీలింగ్ డిజైన్స్ పాయింట్ ఆఫ్ ఇంటి చుట్టూతో తిరగడానికి స్పేస్ ఉంటుందండి పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ ఉంటుంది మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సింది మీరు చేసుకోండి దీని ప్రైస్ వచ్చేటప్పటికి నైంటీ త్రీ ల్యాక్స్ అండి అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ యూ కెన్ కాంటాక్ట్ మీ నేను చూపిస్తాను క్లియర్గా మీరు స్లైట్లీ నెగోషియబుల్ మన జాన్ జాన్వీ ఇన్స్టేట్ ఛానల్లో ప్లాట్స్ ఫ్లాట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్